Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే నిన్నైతే మనం ఇక్కడ దాకా జాగాం కదా, ఇక్కడ నుంచి మనం వాటర్ ఫాల్స్కి వెళ్తాం అనమాట. సో మనకి ముందున్న బోర్డు ఉంది, ఆ బోర్డు కూడా మీకు చూపిస్తాను. సో మనం ఇలా వెళ్తే సరియా వాటర్ ఫాల్స్కి వెళ్తాం.
సో ఫ్రెండ్స్, మనమైతే వస్తాం సరియా వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఇక్కడ నుంచి టెన్ రూపీస్ టికెట్ అంట. మరి టికెట్కి తీసుకునే అయితే ఎవరు లేరు ఇక్కడ. మరి మనం సరియా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం. ఒకవేళ ముందు నేను టికెట్ తీసుకున్నామంటే చూపిస్తాను. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ఇంకా మీకు ఎలా ఉంటుందంటే చెప్పలేను, మంచి ఫన్ కూడా ఉంటుంది. మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. మీకు బోర్డు కూడా చూపిస్తాను. వాటర్ ఫాల్స్ టికెట్ టెన్ రూపీస్ కదా. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూస్తారు ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా. సో చూడండి, ఇదిగోండి సరియా మీకు రివర్స్లో కనబడుతుంది. ఇది సెల్ఫీ గేమ్ కాబట్టి. సో ఇదిగోండి టెన్ రూపీస్ టికెట్ అంట. మీకు క్లియర్గా అందరు చూపించా కదా టెన్ రూపీస్ టికెట్ అని చెప్పి. సో చూద్దాం, ఇక మనం ముందుకైతే వెళ్ళిపోదాం. మరి మామూలుగా ఉండదు. దాంతో పాటు రవిరామ్ గారు కూడా ఉన్నారు. సో మనం అలా వాటర్ ఫాల్స్కి వెళ్దాం. స్టార్టింగ్లోనే అడ్వెంచర్స్గా ఉంటుందంట. సో నేను ఫస్ట్ టైం రావడం, చూసేద్దాం మొత్తం అంతా. సో ఇక ముందు చూద్దాం.
మనం ఇలా నడుచుకుంటూ వెళ్తే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తాం. ఈ రూట్ అంతా చూపిస్తాను, ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. కానీ మొత్తం అంతా టైం ల్యాప్స్ ఉంటుంది, కుదిరితే ఫోర్ కేలో చూడండి.
ఫ్రెండ్స్, మనమైతే స్టార్టింగ్ పాయింట్కి వస్తాం. ఇదే స్టార్టింగ్ పాయింట్ అనమాట వాటర్ ఫాల్స్ దగ్గర. మనం ఇందాక చూసాం కదా, నిన్నట్లో మీకు చూపించాను. ఇందాకంటే నిన్నట్లో చూపించాను అనమాట. అది ఎక్కడంటే మనకి నా ఎంట్రీ వీడియో ఉంది కదా అక్కడ అనమాట. సో అక్కడ మొత్తం వాటర్ ఎలా ఉంటుంది, ఈ వాటర్ అక్కడికి వెళ్తుంది. ఇంకా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ మీరు వస్తున్నారు, తింటున్నారు, మొత్తం అంతా చూసారు ఎలా ఉందో, మొత్తం చండాలంగా ఉందన్నమాట. సో ప్లీజ్ మీరు వచ్చి తిన్నప్పుడు మీరు వేస్ట్ చేసిన చెత్త అంతా కూడా ఒక కవర్లో వేసుకుని అది డస్ట్బిన్లో పడేస్తే ఈ ఈ ప్లేస్ అనేది చాలా శుభ్రంగా ఉంటుంది. తర్వాత వచ్చే వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారు అనమాట. సో నా కోసం మీరు చేస్తారనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇక్కడికి వస్తే ప్లీజ్ మీరు వచ్చేటప్పుడు మీతో పాటు కవర్ తీసుకురండి. కవర్ లేదా ఒక పెద్ద బ్యాగ్ తీసుకొస్తే మీరు తెచ్చిన చెత్త అంతా కూడా, తినేసిన తర్వాత పడేసే చెత్త అంతా కూడా ఆ డస్ట్బిన్లో వేస్తే దాన్ని ఎలాగో మన జీవీఎంసీలు క్లీన్ చేస్తారు. సో ఆ విధంగా చేస్తారనుకుంటున్నాను. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం అంతా చాలామంది తినేసి ప్లేట్స్ అన్ని ఇక్కడ పడేస్తున్నారు అనమాట. సో దానివల్ల ఈ ప్లేస్ అంతా పాడవుతుంది. ఇది ఒక అద్భుతమైన ప్లేస్, చూడడానికి మాత్రమే, దిగడానికి కాదు. ఇంకా కొన్ని విషయాలు దారిలో వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంకా చూసారు కదా బ్యాక్గ్రౌండ్ అయితే ఎలా ఉందో, మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా వెనకాతల బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. సో మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి ఎలా ఉంది బ్యాక్గ్రౌండ్, అదిరిపోయింది కదా. సో ఇలాంటి బ్యాక్గ్రౌండ్లు చాలా ఉన్నాయి, మీకు మొత్తం చూపిస్తాను, మొత్తం అంతా చూద్దాం. సో ఎంజాయ్ చేద్దాం. వ్లాగ్ కొంచెం పెద్ద ఉండొచ్చు కానీ టైం చూసుకుని మొత్తం చూడండి, చాలా బాగుంటుంది.
మీకు చెప్పా కదా చెత్త చెత్తగా చేశారని చెప్పేసి, వచ్చిన వాళ్ళు ఫుడ్ తినేసి ప్లేట్స్ అక్కడే పడేస్తున్నారు. ఇంకా దారుణం ఏంటంటే మందు తాగి గాజు పెంకులు అక్కడ పడేస్తున్నారు అనమాట. అంటే సీసాలు పగలగొట్టి గాజు పెంకుల్లా చేస్తున్నారు. సో అదే మీ చుట్టాలకి ఎవరైనా కాలు గుచ్చుకుందనుకోండి గాజు పెంకు, ఎంత బాధపడతారో దానికన్నా పది రెట్లు బాధపడతాడు గుచ్చుకున్నవాడు. సో ప్లీజ్ అది మైండ్లో పెట్టుకొని గాజు పెంకులు పగలగొట్టకండి, అదే సీసాలు పగలగొట్టకండి. ఇంకా ఈ ప్లేస్ని శుభ్రంగా ఉంచితే చాలా బాగుంటుంది.
సో మనమైతే ఇప్పుడు నదీ ప్రవాహం దాటబోతున్నాం. సో చూద్దాం ఏమవుతుందో, ఎలా అవుతుందో. సో చూస్తున్నారు కదా వెనకాతలు ఎలా ఉందో, ఆ నది అయితే ఎలా ఉంది. అది కాదు, ఆ వాక్ దాటుతుంది. ఆ వాక్ చూడడానికి కనిపిస్తుంది చాలా డేంజరస్గా ఉంటుంది. దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా దాటండి. సో నేనైతే ముందుకు వెళ్తున్నా ఇప్పుడు.
మీరు వెళ్ళేటప్పుడు షూ కానీ చెప్పులు కానీ వేసుకోండి. ఎందుకంటే అక్కడ ఎవరైనా తాగి గాజు పెంకులను పడేసినా లేదా పైనుంచి ఏమైనా కొట్టుకొచ్చినా కూడా కాళ్ళకు గుచ్చుకుంటే చాలా ప్రమాదం. నాకు ఒకసారి అలాగే జరిగింది. సో ప్లీజ్ మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చెప్పులు వేసుకోండి. జారిపోతున్న మాత్రం అనుకోకండి. అక్కడ మ్యాక్సిమం జారం చూసుకుని మెల్లగా నడుచుకుని వెళ్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నేను వెళ్తున్నా కదా, సో మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో నేనైతే మొత్తానికి దాటేశాను. దాటేసిన తర్వాత కాలు పెట్టి పైకి ఎక్కటమే. ఇంకా మనం ఎక్కిన తర్వాత మనకు ఒక హ్యాపీనెస్ వస్తుంది చూసారా, చాలా హ్యాపీగా ఉంటుంది. దాటేసాం, నాకు ఆనందం అనమాట. ఇంకా మనమైతే దాటాం. ఇంక ఇక్కడ నుంచి కొండపైకి వెళ్ళటమే.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇద్దరం ఇటుపక్క దాటేసాం అనమాట. మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది? రివర్ దాటుతున్నట్టు అది చిన్న వాక్ దాటుతుంది, మీకు ఎలా అనిపించింది?
మీ కామెంట్స్తో మాకు చెప్పండి.
మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
నెక్స్ట్ నాకు భయం భయంగా అనిపించింది.
అయ్యో మొత్తానికి మేమైతే ఇటుపక్క వస్తాం. ఇక నడుచుకుంటూ వెళ్ళాలి. వే మొత్తం కూడా చూపిస్తాను, ఎందుకంటే మీరు వచ్చేటప్పుడు ఇబ్బంది పడకూడదని చెప్పేసి. సో మొత్తంలో చూడండి, టైం ల్యాప్స్లో చూపిస్తాను. చాలా తక్కువ టైంలో పైకి వెళ్తాం. సో ఇక మనమైతే టైం ల్యాప్స్లో రూట్ని చూసేద్దాం.
మనమైతే కొండ ఎక్కాము. ఇక్కడే టికెట్ తీసుకోవాలన్నమాట. టెన్ రూపీస్ టికెట్ లోపలికి వెళ్ళడానికి. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి వాటర్ ఫాల్స్ వస్తాయన్నమాట. ముందు కొండ కనబడుతుంది చూసారా, కొండ నుంచే వాటర్లో వస్తూ ఉంటుంది. సో అది కూడా మీరు చూడొచ్చు. ఇంకా మనం ముందుకు వెళ్దాం, ఇలాగా ముందుకు వెళ్ళి వాటర్ ఫాల్స్ని చూద్దాం. ఈ స్పాట్ నుంచి వాటర్ ఫాల్స్ కనబడతాయి. ఇంకా ముందుకెళ్తే ఇంకా బాగా కనబడతాయి. మొత్తం చూపిస్తాను, చూసేయండి.
ఫ్రెండ్స్ మనమైతే డేంజర్ జోన్కి వస్తాం. డేంజర్ జోన్ మీకు కనబడుతుంది వెనకాతల. ఇప్పుడు మీకు డేంజర్ జోన్ చూపించబోతున్నాను. ఇంకా ఏంటంటే నా వెనకాల బ్యాక్గ్రౌండ్ వైట్గా ఉంది కదా, ఇప్పుడు మీకు సరైన బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను చూడండి, ఎలా ఉందో చెప్పండి.
So ఎలా ఉంది బ్యాక్గ్రౌండ్? బాగుంది కదా. సో ఇప్పుడు నేను మీకు కనిపిస్తాను. సో ఇది మాత్రం చాలా డేంజరస్ జోన్. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ ప్లేస్కి వెళ్ళడం చాలా డేంజర్. ఈ ప్లేస్ కూడా ఇంకా డేంజర్ అనమాట. అక్కడ ఆల్రెడీ సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. సో మీరు వచ్చేటప్పుడు మాత్రం ఈ ప్లేస్లో దిక్కండి. ఇంకా పైకి వెళ్తే చాలా బాగుంటాయంట. ఆ ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను. అవి చూసిన తర్వాత అక్కడ మీరు నెక్స్ట్ దిగండి, లేదంటే చూసి వచ్చేయండి. ఈ ప్లేస్లో మాత్రం దిక్కండి. సో బాగా చూడండి ఈ ప్లేస్ అది. సో వెనకాల మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో. మీకు మళ్ళీ చూపిస్తాను మొత్తం ప్లేస్ అంతా కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి.
మనం బైక్ పార్క్ చేసాం కదా, బైక్ పార్కింగ్ నుంచి పైన స్నానం చేసే వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి నియర్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో ఓపిక్గా ఎక్కేయండి, చాలా బాగుంటుంది పైకి వెళ్తే. ముందు కనబడుతుంది చూసారా వాటర్ ఫాల్స్, ఇదైతే చాలా డేంజరస్ వాటర్ ఫాల్స్. ఈ ప్లేస్లో మాత్రం దిక్కకూడదు. అక్కడ చూసారు కదా డేంజర్ అని రాసింది, ఎందుకంటే అక్కడ లోయ ఉంటుందంట. సో లోయలోకి వెళ్ళిపోతే మనం బయటికి రామంట, అంటే చనిపోయిన తర్వాత మనం బయటకు వస్తాం. ఇక్కడ దగ్గర చాలామంది చనిపోయారు. ఆ విషయాలన్నీ కూడా లోకల్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మన రవిరామ్ గారు ఒక ఇంటర్వ్యూ కూడా చేశారు వాళ్ళతోటి, కుదిరితే చూడండి, మన రవిరామ్ గారి ఛానల్లో ఉంటుంది. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, కుదిరితే చూడండి. తర్వాత మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వాటర్ కూడా చాలా ఫోర్స్తో వస్తుంది, ఇంకా ఎక్కువ ఫోర్స్తో వస్తున్నది వాటర్ అయితే. కానీ మేము వెళ్ళిన రోజు తక్కువ ఫోర్స్, ఎందుకంటే వెళ్ళిన చలికాలంలో కాబట్టి వాటర్ అంత లేదు. అది వర్షాకాలంలో వెళ్తే చాలా ఎక్కువ వాటర్ ఉంటుందన్నమాట. ఇంకా ఆ ముందు కనబడుతుంది చూసారా, ఆ ముందు కనబడిన ప్లేస్లో అయితే చాలామంది చనిపోయారు. నేనైతే వీడియోస్లో కూడా చూశాను వాళ్ళు అలా చనిపోవడం, ఇంకా మునిగిపోవడం కూడా. సో మీరు వెళ్ళాడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైతే మాత్రం ఇక్కడ మాత్రం స్నానం చేయకండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళని అడిగి చూద్దాం ఎంతమంది చనిపోయారు. సో మీరు వచ్చిన ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోవాలనుకుంటే ఒకసారి వాళ్ళ మాటలోనే ఎంతమంది చనిపోయారో విందాం. సో ఇప్పుడైతే మన పక్కన లోకల్లో ఉండే ఒక ఆవిడ వచ్చారు, ఆవిడ అడుగుదాం ఎంతమంది చనిపోయారు. ఒకసారి చెప్పండి.
ఆ, సార్ ఇది SariyaWaterfalls సార్. మనం ఇప్పుడు ఈ షూట్ చేస్తున్న ప్లేస్ చాలా డేంజర్ ప్లేస్. ఇక్కడ ఒక సెవెంటీ ఎయిటీ నెంబర్స్ చనిపోయారు. వాళ్ళంతా డ్రింక్స్ చేసి మేము ఎంత జాగ్రత్త అని చెప్పినా తెలుసు తెలుసు అనుకొని కళ్ళ ముందట జారిపోయి పడిపోతుంటారు. ఇక్కడ మేము ఎవ్రీ వీక్ ఎవ్రీ డే కాపలా ఉంటాము, కానీ వినరు వాళ్ళు. ఎంత చెప్తున్నా దయచేసి.
సో చెప్పారు కదా, ఆవిడ మాటలు అన్నారు, వాళ్ళు మామూలుగా చనిపోవట్లేదు, తాగి తాగిన మైకంలో చనిపోతున్నారు అనమాట. సో అందుకని చెప్పేసి మీరు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఈ ప్లేస్లో మాత్రం మీరు దిగ్గండి, పైకి వెళ్తే ఇంకా మంచి ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ మీకు చూపిస్తాను.
సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మందు బాటిల్ అయితే ఉన్నాయి. మందు బాటిల్ కనబడుతుంది చూసారా, ఇలా తాగి ఆ మైకంలో లోపలికి వెళ్ళి స్నానం చేస్తున్నారు. స్నానం చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ మైకంలో ఉండడం వల్ల లోపలికి వెళ్ళిపోతున్నారు. ఆ లోపలికి వెళ్ళినప్పుడు దారి తెలియక పడిపోతున్నారు అనమాట లోపలికి. సో ఇక మేమైతే కొండ మీదకి వెళ్తున్నాం. కొండ మీదకి వెళ్తే ఇంకా మంచి వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఆ వే కూడా మొత్తం చూద్దాం అనమాట. అంత టైం ల్యాప్స్లోనే ఉంటుంది.
మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా కష్టపడి పైకి ఎక్కుతున్నాం. మెట్లు చాలా స్టీప్గా ఉన్నాయి. అసలు ట్రెక్కింగ్ అంటే ఇదే. ఒకసారి చూడడానికి అయితే రండి. వాటర్ ఫాల్స్లో పైకి వెళ్ళాక మీకైతే చూపిస్తాను. చెమటలు పట్టలు కానీ చలికి చాలా చల్లగా ఉంది ఇక్కడ, కానీ ఎక్కలేకపోతున్నాం ఫుల్గా. మన మెట్లు చూసారు ఎలా ఉన్నాయో, మీరు నా వెనకాల చూడొచ్చు మెట్లు ఎలా ఉన్నాయో, చాలా దారుణంగా ఉన్నాయి కదా. అమ్మ బాబోయ్, అయ్యే బాబోయ్, అయినా పర్లేదు ఎక్కేద్దాం. ఎందుకంటే మనం వాటర్ ఫాల్స్ చూపించడానికి వచ్చాం, చూడడానికి వచ్చాం. సో ఖచ్చితంగా రవిరామ్ గారు అయితే అక్కడ ఉన్నారు, హాయ్ చెప్తున్నారు, మనం కూడా పైకి ఎక్కేద్దాం. సో మీ స్టెప్స్ చూడొచ్చు ఎలా ఉన్నాయో, దారుణంగా ఉన్నాయి కదా. ఎక్కువ రోడ్ చూసుకుని ఎక్కకపోతే జాగ్రత్తగా ఈజీ కిందకి వెళ్ళిపోతాం. కానీ పైకి వెళ్ళాక వ్యూ బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఎప్పుడు చెప్తూ ఉంటూనే ఉంటాను ఏంటి అంటే కొండ ఎక్కితే సరైన వ్యూ దొరుకుతుందని చెప్పేసి ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఎండ కూడా మొదలైంది. సో కొండపైకి ఎక్కేద్దాం, వెళ్ళిపోదాం. రవి గారు అయితే చాలా ఉత్సాహంగా ఎక్కువ వెళ్ళిపోతున్నారు, కానీ మనం ఎక్కలేకపోతున్నాం. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు తినే తిండి ఎలా ఉంది, కానీ మనం ఈ రోజుల్లో ఎంత తిండి తింటున్నాం తెలుసు కదా. పిజ్జాలు, బర్గర్లు, చికెన్ రోల్, ఎగ్ రోల్, బాబోయ్ అన్నీ తిని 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 బాగా కొవ్వు పట్టి కొట్టుకుంటున్నాం. అంటే ఒంట్లో కొవ్వు ఎక్కువైపోతుంది, కరిగించాలి, లేకపోతే ఇలాంటి కొండలు ఎక్కడం చాలా కష్టం. సో మీకు వాడు వ్యూ చూపిస్తాను, ఆ వ్యూ ఎలా ఉందో చెప్పండి.
ఇంకా ముందు చూసారు కదా, కిందన వాటర్ ఫాల్స్ కనబడుతున్నాయి. అంటే కిందన మనం వచ్చాం కదా, కింద కనబడుతుంది అనమాట. ఇంకా ముందుకు వెళ్తే మనకి గేట్ కూడా కనబడుతుంది. సో ఇదిగోండి, ఆ కింద మనం వాటర్ ఫాల్స్ చూసాం కదా, ఏరియా డేంజరస్ స్పాట్, ఆ స్పాట్ కనబడుతుంది అనమాట. ఇంకా మనం చూస్తే ఆ కొండలు కనబడతాయి. ఇంకా పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. సో మేము పైకి స్టార్ట్ అవుతున్నాం. పైకి వెళ్తున్నప్పుడు సడన్గా ఒక కుక్క వచ్చింది. నాకైతే భయం వేసింది, ఎందుకంటే సడన్గా వచ్చింది కదా, ఇటంతా లోయ, భయపడితే మనం అటువైపు వెళ్తే ఎలా పడిపోతాం కిందకి. సో మీరు ఎక్కడైనా మాత్రం చూసుకోండి, సడన్గా కుక్కలు వస్తూ ఉంటాయి, భయపడకండి, మెయిన్ థింగ్. ఇంకో కామెడీ ఏంటంటే, మేము వెళ్తున్నప్పుడు అక్కడ కుక్క ఆగింది, మా కాస్త అలా చూస్తుంది అనమాట. నాకేమైనా తెచ్చారా అన్నట్టు చూసింది. ఏం తేలేదురా బాబు అన్నట్టు మేము చూసాం. సో సర్లే సర్లే ఏమన్నా అనుకుంటే అన్నీ అవుతాయని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట కుక్క అయితే. చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా మనం పైకి వెళ్దాం.
మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు ఎంత చెమటలు పడుతున్నాయో ఈ పైకి వచ్చేసరికి. మనమైతే BahubhaliWaterfalls దగ్గర ఉన్నాం. వెనకాల చూసుకోవచ్చు, అక్కడ బాహుబలి రాస్తుంది, మీకు చూపిస్తాను. ఇలా చూపిస్తే మీకు రివర్స్లో కనబడుతుంది, ఎందుకంటే సెల్ఫీ క్యామ్ కాబట్టి. నా వెనకాలైతే చాలా పెద్ద లోయ ఉంది. సో నేను మీకు కన్వెన్షన్ ఇటు పక్క చూస్తే సో వెనకాల అంత అదంతా కూడా లోయే. మీరు వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు, చాలా పెద్ద లోయ అనమాట. సో ఈ ప్లేస్లో మాత్రం స్విమ్ చేయడం కానీ లేదా స్నానం చేద్దాం కూడా మాత్రం చాలా ఏంటది దాన్ని ఏమంటారు తెలియదు, ఇట్స్ అపాయం అనమాట, డేంజర్, చాలా డేంజరస్. సో మరి చెప్తున్నా కదా, మీకోసం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. వాటర్ ఫాల్స్కి వెళ్ళడం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు నా వీడియోస్లో చూసుకోవచ్చు, ఒక షార్ట్ వీడియోలో ఉంటుంది, నేను వాటర్ ఫాల్స్లో పడ్డాను, అప్పుడే నాకు బుద్ధి వచ్చింది. వాటర్ ఫాల్స్ వెళ్ళి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి. సో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, మొత్తం వాటర్ ఫాల్స్ మీకు చూపిస్తాను, ఎందుకంటే చాలా మంది రాలేరు కాబట్టి ఈ వీడియో తెలుసుకుంటారు కాబట్టి నేనైతే మీకు వాటర్ ఫాల్స్ చూపిస్తున్నాను. ఈ వాటర్ ఫాల్స్ చాలా బాగుంది చూడడానికి, దగ్గర కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయంట, అవి కూడా మీకు చూపిస్తాను. సో చూద్దాం ఎలా ఉండిపోతుందో మరి వాటర్ ఫాల్స్ అయితే. ఇంకా మరి చెప్పాలంటే ఏమున్నాయి చూసేద్దాం. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే తాగుబోతులకి వదిలేండి, చెప్పడానికి చిరాకు వస్తుంది.
చిరాకు వచ్చినా పర్లేదు చెప్తాను వినండి. ఏం లేదు, తాగిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే తాగిన తర్వాత మైకంలో బాటిల్ అక్కడే పగలగొట్టేస్తున్నారు. పగలగొట్టిన తర్వాత ఏమవుతుందంటే వాటర్లో కలిసిపోతున్నాయి గాజు బెంకులు వెళ్ళి. అలా కలవడం వల్ల అలా కిందకు వెళ్తాయి. కిందకు వెళ్ళినా దిగినా, లేదా మేము ఇందాక దిగాం చూసారు అక్కడ దిగినా, లేదా స్టార్టింగ్లో దిగాం అక్కడ దిగినా కూడా గాజు పెంకులు కాలు గుచ్చుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? చాలా బాధగా ఉంటుంది. నాకైతే ఇంటర్లో ఒక వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు అలానే జరిగింది. నా చిటికెళ్ళు కట్టాయి, మూడు కుట్లు పడ్డాయి. అంటే అర్థం చేసుకోండి, అది కొండపైన నాకు కాలు కట్టాయి, అదే చిటికెళ్ళు కట్టాయి, కింద వరకు వచ్చాను, ఇంకా పెద్దగా కట్టయింది. సో దగ్గరలో హాస్పిటల్స్ కూడా లేవు. అలానే ఒక హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించుకుని ఇంటికి వెళ్ళాను. చాలా బాధగా ఉంటుంది. సో ప్లీజ్ మీరు కనుక వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి. దిగితే మాత్రం చెప్పులు వేసుకుని దిగండి, లేదా షూ వేసుకుని దిగండి. ఇంకా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ అనంతగిరి పోలీసు వారు అయితే హెచ్చరిస్తున్నారు, చాలామంది చనిపోతున్నారని చెప్పేసి. మీరు అక్కడ చూడొచ్చు, చాలా దారుణంగా ఉన్నాయి ఫొటోస్ అయితే. సో ప్లీజ్ మీరు వాటర్ ఫాల్స్ దిగినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. దిగితే మీకు దిగే ప్లేస్ చూపిస్తాను. ఇంకా మనం పైకి వెళ్ళాలి. ఇలాగా ఇలా వెళ్తే మనం ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఈ ప్లేస్ కూడా అంత సేఫ్ కాదు, ఎందుకంటే చూసారు కదా ఇక్కడ నుంచి మనం జాగ్రత్తగా కిందకి వెళ్ళిపోతాం అలాగా. సో ఈ ప్లేస్ కూడా సేఫ్ కాదు, కొంచెం పైకి వెళ్తే అక్కడ కొంచెం సేఫ్గా ఉంటుంది. ఆ ప్లేస్ మీకు చూపిస్తాను. అక్కడే చాలామంది స్నానం చేస్తూ ఉంటారనమాట. సో మనమైతే లేట్ చేయకుండా పైకి వెళ్ళిపోదాం, బాహుబలి వాటర్ ఫాల్స్ని చూద్దాం.
So guys, మనమైతే ఇప్పుడు బాహుబలి కొండ ఎక్కుతున్నాం అనమాట. ఆ కొండ పైన ఉండే వాటర్ ఫాల్స్ మీకు చూపించడానికి నా ప్రయత్నం. ఫోన్లో అయితే చాలా ఛార్జింగ్ తక్కువ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. చాలా రికార్డ్ చేస్తున్నాను ఉదయం నుంచి. సో దానివల్ల ఏమైందంటే ఛార్జింగ్ తగ్గింది. సో మీరు కింద చూడొచ్చు కొండ ఎలా ఉందో, చూసారు ఎలా ఉందో, చాలా స్టీప్గా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది ఎక్కడానికి. ఏం చేస్తాం, అయినా పర్లేదు ఎక్కేద్దాం, ఎక్కి తొక్కేద్దాం. సో కీప్ వాచింగ్, ఇంకా పైకి వెళ్తున్నాను, పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా వస్తాం వాటర్ ఫాల్స్ దగ్గరికి. వాటర్ ఫాల్స్ మీకు చూపిస్తాను, ఎలా ఉన్నా చెప్పండి. రవిరామ్ గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే వాటర్ ఫాల్స్కి సెకండ్ టైం వస్తున్నారు, ఏంటంటే నన్ను గైడ్ చేస్తారు ఇక్కడ దాకా రావడానికి. సో వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి, మీరు కూడా చూడొచ్చు.
ఇవే మెయిన్ స్పాట్ అంట. ఇక్కడ మనం దిగి స్నానం చేయొచ్చు. ఇది కొంచెం సేఫ్ అని చెప్పి కిందన వాళ్ళు చెప్పారనమాట. సో స్నానం చేయాలనుకుంటే ఇక్కడ దిగి మనం హ్యాపీగా స్నానం చేయొచ్చు. కానీ ఎక్కువసేపు ఉండకండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉండి హ్యాపీగా దిగి ఎంజాయ్ చేసి వచ్చేయండి. మరి ఎక్కువసేపు ఉన్న కూడా ప్రాబ్లం కదా. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం అక్కడ స్నానం చేస్తున్నప్పుడు పైనుంచి ఏమైనా పడ్డాయనుకోండి, ఏ పాము లేకపోతే కర్ర కానీ పడితే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అటువంటి సంఘటన నాకు తెలిసి నా ఫ్రెండ్స్కి ఎవరు జరగలేదు. ఒకవేళ మీలో ఎవరికైనా అలా జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఇది నేను విన్నాను, బట్ మరి జరిగిందో లేదో నాకే తెలియదు. జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి మరి, ఎందుకంటే కొండ కోనల్లో అలా కొట్టుకుంటూ వస్తాయి కదా ఏవో ఒకటి వాటర్లో. సో అందుకనమాట. ఇంకా ఈ వాటర్ ఫాల్స్ అయితే నాకు చాలా నచ్చాయి చూడడానికి. దిగడానికి అయితే చాలా రిస్కీగా ఉన్నాయి. సో నేను దిగలే అనమాట. సో మ్యూజిక్తో వాటర్ ఫాల్ వ్యూస్ని ఎంజాయ్ చేయండి.
ఫైనల్గా మనమైతే వాటర్ ఫాల్స్ ఎక్స్ప్లోర్ చేస్తాం, చాలా బాగుంది. నా ఎక్స్ప్లోర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాయిస్ సరిగా కనబడుతుంది లేదో వాటర్ ఫాల్ సౌండ్కి. సో చూద్దాం, ఇంకా మిగిలిన వాటర్ ఫాల్స్ చూసేయండి ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ కనబడుతున్నాయా? నాకు తెలిసి మీకు కన్ఫ్యూజన్ అని చెప్పేసి మీకు కనిపించేది ఇప్పుడు చేస్తాను చూడండి. ఎలా ఉన్నాయి వాటర్ ఫాల్స్, బాగున్నాయి కదా? నాకైతే చాలా నచ్చాయి. స్నానం చేద్దాం అనుకున్నా కానీ రిస్క్ అని చెప్పి దిగట్లేదు. సో రిస్క్ చేయడం ఎందుకు, ఎందుకంటే రిస్క్ చేస్తే మీకు ఈ వీడియో కనిపించదు. సో అందుకని చెప్పి నేను దిగట్లేదు. నెక్స్ట్ టైం ఫ్రెండ్స్ వచ్చినట్టు దిగుతాను. ఇప్పుడైతే మీకైతే వాటర్ ఫాల్స్ మొత్తం చూపిస్తాను.
వీళ్ళంతా కూడా విజ్ఞాన్ కాలేజ్ స్టూడెంట్స్ అక్కడ కలిసారనమాట. మీకు ఈ వాటర్ ఫాల్స్ మొత్తం చూపించాలనుకుంటున్నాను. ఇంకా మీరు వాటర్ ఫాల్స్ దాకా చూసారు, ఇంకా కొండల్లోకి వెళ్ళి అడ్వెంచర్ చేస్తే ఎలా ఉంటుందో మేమైతే చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ కొండపైకి వెళ్తే ఒక ఊరు ఉంటుందంట, ఆ ఊరు కోసం అని చెప్పేసి మేము అడవులోకి వెళ్తున్నాం. ఆ వ్లాగ్ రేపు రాబోతుంది, మిస్ అవ్వకుండా చూసేయండి. అడవుల్లో అడ్వెంచర్ సూపర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేనైతే వ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఛానల్ షేర్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుంటే నేను ఇంకా మంచి వీడియోస్ చూపిస్తాను. Thank you.